ఫోన్లో తాత. ఇంకా ఎవరెవరు ఉండారు ఫోన్లో? ఇంకా మామ, అవ్వ, తాత ఉండారా? ఏమన్నాడు మామ నిన్ను? లడ్డు అన్నాడా? అవ్వ ఏమనిందా? పోపో అనింది. అవ్వ కాదు కదా అనింది పోపో అని. తాత ఏమన్నాడు? లడ్డు అన్నాడా? జున్నక్క ఏమనిందా? అందరు లడ్డేనా? కాకేమనింది నిన్ను? పో, అమ్మకి దెబ్బ చెప్పు, అమ్మకి దెబ్బ చెప్పు. అట్టగా గుళ్ళో గంట ఎట్ట కొట్టేది? గుళ్ళో గంట ఎట్ట కొడతారు? టంగ్ టంగ్ అని కొడతారా? అక్బర్ చెప్పు, అల్లాహ్ అక్బర్ చెప్పు. అల్లానా? గంగమ్మకి ఎట్ట దండం పెట్టుకుంటావు? స్వామి.
ఆ దర్గాలో ఎట్ట పనుకొని దండం పెట్టుకునేది?
దర్గాలో అయితే అలా దండం పెట్టుకుంటావా దర్గాలో? గంగమ్మ కాడికి పోతే? గంగమ్మ కాడికి అయిపోతే ఎట్ట దండం పెట్టుకుంటావు?
తెలీదు. తినేకి.
గంగమ్మ కాడికి పోతే అలా దండం పెట్టుకుంటావు. నా అత్తకి, సెకండ్ అత్తకి ముక్కు కోసేస్తా అని చెప్పు. ఎట్ట ముక్కు కోసేది? అట్ట కోసేస్తా ముక్క.
పిలుచు.
శకనా పిలుచు, శకనా అని పిలుచు. అత్త.
ఇలా కానీ ఇది ఎంత బాగా. షహనా.
చజ్జినా పిలుచునా? చజ్జినా. ఆంటీ. ఆంటీ కాదు, చజ్జినా. ఆంటీ. అంకుల్. అబ్బా. జేజా. తాత. జేజా. ఎవరివి ఆ బాటిల్స్? బాయ్, బాదం బాయా? ఎవరిటి? నాకు ఈకలేదు. నీయా? నాయి కదా? నీయా? బాబాయ్ ఎక్కడున్నాడు? కలి, బాబాయ్ ఎక్కడున్నాడు? బాబాయ్ నీకేం తెస్తాడు? అప్ప తెస్తాడా? మామ ఏం తెస్తాడు? మామ ఏం తెస్తాడు? మామ ఏం తెస్తాడు నీకు? నీకు బొమ్మ కొనుక్కునిలా? ఏం బొమ్మ అది? ఏం బొమ్మ? ఏ బొమ్మ మామ కొనుక్కునింది నీకు? నీదేనా? జేసీబీ బొమ్మ. జేజీ. జేజీని పిలుచు. జేజీ. జేజీ. అప్ప. నీకెంతమంది జేజీలు?
ఎంతమంది జేజులు నాన్న నీకు? రెండు జేజులు, చిన్న జేజీ, పెద్ద జేజీ. బాదం పాయి నాకీ నానా? నీయేనా? నాకు కొన్ని నానా. అప్పా అయిపోయినాయి ఎప్పుడే? అయ్యా ఉండాలా? ఈ కొన్ని నానా, కొన్ని నానా తాగుతా. నీయా? ఇవ్వు నాకైతే. కాకి ఏమంటది నానా? కాకి కూడా లడ్డు అంటదా? కాదు, కాకి ఏమంటది? కొంగ? కొంగ ఏమంటది? బాయ్. బాయ్ అడుగుతుంది కొంగ. పిల్లి ఏమంటది? మేక ఏమంటది? మేక ఏమంటది? <laughs> అంటదా? మీ ఊర్లో విమానం ఎలా పోతుంది చెప్పు. మా పైన పోతుందా? ఇట్ట పోతుందా? ఎట్ట పోతుంది చెప్పు. అత్త పోతుందా? ఎట్ట చెప్పు, విమానం ఎట్ట పోతుంది? అట్ట పోతుందా? కాకి ఏమని అరుస్తుంది? కోయిల ఏమంటది? కోయిల? ఆవు ఏమంటది? కుక్క ఏమంటది? ఆ? కాకి ఏమంటది? లడ్డు కాదు నాన్న, కా అంటది. నువ్వు లడ్డు అని నిన్నే పిలుస్తుందా? చెప్పు. లడ్డు, నిన్ను జున్నక్క ఏమని పిలుస్తుంది? తప్పు తీ, నేను తీసిస్తాలే. నిన్ను జున్నక్క ఏమంటది? నేను తీసిస్తాలే, నువ్వు చెప్తే. జున్నక్క ఏమంటది నిన్ను? తీసిస్తానేనా? నిన్ను జున్నక్క ఏమంటది నానా? జున్నక్క ఏమంటది చెప్పా.